చేసిన రోజులు ఉన్నాయి. వాళ్ళు బయటకు వచ్చి కాసేపు కూర్చో
గాలి ఇటు గాలి తోసుకున్నట్టు ఉండేదండి. మేము అదొకసారి.
ఏం చేయాలి?
No, it's a group supervisor training sir.
Hyderabad టెంపుల్లో కూడా శ్రీవారి సేవకులు పనిచేశారు.
Sir, నేను I I work in U S, not in T T D.
Okay, last నుంచి ఎవరో మాట్లాడండి.
పిల్లలు ఉంటారు. వాళ్ళకి కావాల్సినప్పుడు ఇమీడియట్గా మీరు పరిగెట్టుకుంటూ వెళ్ళి ఆ బయట డబ్బా పెట్టి పెడతారు పాలు, అవి తీసుకుని ఇవ్వాలి. లేదనుకోండి, వాళ్ళు ఆ డోర్స్ నాక్ చేస్తూ గొడవ చేస్తూ ఉంటారు. ఆ గొడవ.
జరుగుతూ ఉంది. ఎంత సంతోషమైన విషయం. మొట్టమొదటిగా నేను మీరందరినీ శ్రీవారి సేవకులుగా, అదేవిధంగా సూపర్వైజర్గా ఏదైతే మీరు డ్యూటీ చేయడానికి ముందుకు వచ్చారో మీరందరినీ హృదయపూర్వకంగా అభినందిస్తూ ఉన్నాను. రెండు వేల సంవత్సరంలో నవంబర్లో దాదాపు రెండు వందల మందితో ఈ శ్రీవారి సేవా కార్యక్రమం ప్రారంభిస్తే ఇప్పటికే పదిహేడు లక్షల మంది శ్రీవారి సేవకులుగా పనిచేయడం జరిగింది. చాలా సంతోషమైన విషయం. అయితే దాంట్లో ఈ డేటా టైం టు టైం వాళ్ళు అప్డేట్ చేస్తూ ఉంటే కనీసం ఒక ఆరు ఏడు లక్షల మంది ఇప్పటికే రెగ్యులర్గా శ్రీవారి సేవలు అందిస్తూ ఉన్నారు. అయితే ఇన్ని సంవత్సరాల నుంచి, దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ శ్రీవారి సేవా కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాము. కాలక్రమేణా ఈ పాల్గొన్నటువంటి